తారలు రుధిరసినటువంటి విప్లవకారుడు సాయుధ పోరాట యోధుల యొక్క రక్తం అందులో దాగుంది వాళ్ళ యొక్క శ్రమ అందులో బాగుంది దీనికి కొన్ని విషయాలు చెప్పినట్లయితే పదవుల సంఖ్యలో నవోన్మేష యవనో దాల్చినటువంటి యువకులు ఎంతోమంది మరణించడం జరిగింది మదనపల్లిలో ఒక ఆయన చనిపోయాడు యాపిల్లో ఒక ఆయన చనిపోయాడు తిరుపతిలో ఒక ఆయన చనిపోయాడు గుడివాడలో ఒక ఆయన చనిపోయాడు నెల్లూరులో ఒక ఆయన ఈస్ట్ గోదావరిలో ఒక ఆయన విశాఖపట్నంలో ఒక ఆయన చనిపోవడం జరిగింది చాలామంది ఊరేసుకొని చనిపోయినారు కొంతమంది పెట్రోల్ బస్ తగలపెట్టుకొని చనిపోయారు వీటన్నిటికీ ప్రేరణ ఎవరు రెండు వేల పద్నాలుగులో మనము రాష్ట్రం విడిపోయిన తర్వాత మన నాయకులే వారులను రెచ్చగొట్టుతూ మనకు ప్రత్యేక హోదా కావాలి తరతరాలుగా కలిసి ఉన్నటువంటి తెలుగు వాళ్ళను విడగొట్టారు దానివల్ల రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుపడతాయని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇరువురు కూడా దీక్షలు పొందినటువంటి విషయం వాస్తవం కాదని నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనకదుర్గ మా సాక్షిగా కృష్ణానది ఒడ్డున టెంట్లో వేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా దీక్ష పోనులేక ప్రత్యేక హోదా కావాలని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు ఆయన పుట్టినటువంటి రోజున ఢిల్లీలో ఇదే ప్రత్యేక హోదా కావాలని దీక్ష పొందినటువంటి విషయం వాస్తవం కదా అని నేను అడిగి అడుగుతున్నాను ఆ రోజు ప్రత్యేక హోదా నీకు తీపి అయింది ఈ రోజు నీకు ప్రత్యేక హోదా చేదు అని నేను అడుగుతూ ఉన్నాను ఎందుకు తోక ముడుస్తున్నారు మీ స్వీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర విశాల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారా త్యాగం చేస్తున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను మీ ఇరువురిని మోడీ గారు భయపెడుతున్నారు మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి మీరు సిబిఐని చూసి మోడీ గారిని చూసి ఆ మాట ఎత్తటం లేదు ప్రత్యేక హోదా కావాలన్నటువంటి ఊస ఎత్తటం లేదు అన్నటువంటి విషయం వాస్తవం కదా నేను అడుగుతున్నాను మీ కేసుల కోసంగా విశాఖ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేటువంటి ఈ గొప్ప ఉద్యమానికి చోటు పడుస్తారని నేను అడుగుతున్నాను పనులు చేశారు రాష్ట్ర ఖజానాను గుండు కొట్టించారు దేశంలో మాకు మించినటువంటి దోపిడిగా వేరైనటువంటి వాస్తవాన్ని రుజువు చేసుకుంటున్నారు కోట్ల జయంతి సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మరి నాయకులు జై పార్టీ నాయకులు దశరథరామరెడ్డి గారు అదేవిధంగా బిఎస్పి నుంచి నాయకులు మరి శ్రీరాములు గారు రమణ ఈ సమావేశం అదేవిధంగా పత్రికాభివేత్తలు వీరందరూ హాజరయ్యారు కానీ ముఖ్యంగా ఈరోజు అల్లూరు సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నూట ఇరవై తొమ్మిదవ జయంతి అనేక పోరాటాలు చేసినటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం త్యాగాలు చేసినటువంటి గొప్ప కీర్తి కలిగినటువంటి సీతారామరాజు జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్యేక హోదా విషయము మరి ఇక్కడ చర్చగా జరుగుతోంది ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి ప్రత్యేక హోదా కోసం ఈరోజు పరిపాలిస్తున్నటువంటి పాలకులు కుదురుతుంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పాలకులు వదులుతున్నారు కాంగ్రెస్లో ఉన్నటువంటి పాలకులు కుదులుతున్నారు అందరూ కూడా ఈ రాష్ట్రం వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యేక హోదా రావాలా ప్రత్యేక హోదా వస్తే తప్ప ఈ ఈ రాష్ట్రానికి నిధులు రావు ప్రాజెక్టులు పూర్తి రావు అదేవిధంగా కడప స్టీల్ ప్లాంటు పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ పూర్తి కావాలంటే అనేక ఫ్యాక్టరీలు ఈ రాష్ట్రానికి రావాలంటే వ్యవసాయం బాగుపడాలంటే ప్రత్యేక హోదా కావాలని అందరూ కోరినటువంటి వాళ్ళే మరి ఈరోజు ఆ ప్రత్యేక హోదా అనే సంగతి అధికారం నీకు వచ్చిన తర్వాత మర్చిపోయినారు ఈరోజు మోడీ గారు ఆ రోజు మోడీ కూడా మోడీ గారు కూడా చెప్పినటువంటి పరిస్థితే ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ప్రత్యేక హోదా పోయింది చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా పోతే మనం మాకు ప్యాకేజీ చేయండి అని చెప్పినాడు ప్యాకేజీ పోయింది మరి ప్యాకేజీ లేదు ప్రత్యేక హోదా లేదు ఈరోజు లక్ష కోట్ల లక్షల కోట్ల రూపాయలు పోలవరానికి కానీ వెనకచర్లకు కానీ అదేవిధంగా అమరావతికి కానీ ఇస్తామంటున్నారు ఈ లక్షల కోట్ల రూపాయల్లో అమరావతి పోలవరం కడతారా ఇప్పటికీ పదిహేదేళ్ళ నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటికొడక దయా ప్రాంగు కూడా పూర్తి కాని పరిస్థితి ఉంది రాష్ట్రంలో ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి ఏం చేస్తున్నారు అనేది ప్రజలకే అర్థం కాల రాజకీయ పార్టీలు వాటి గురించి పెద్దగా చర్చ జరపడం లే ఈరోజు రాష్ట్రము నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది విద్యా సంస్థలుగా ఆశపడ ముందుగా పత్రికా విలేకరులందరికీ అంతిమ నమస్కారాలు తెలియజేస్తున్నాము ఆల్ ఇండియా బహిజన్ సమాజ పార్టీ తరఫున ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసినందుకు ఆల్ ఇండియా జయంతి పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఎందుకంటే ఈరోజు ఒక గొప్ప నాయకుడు గొప్ప దేశభక్తుడు పడి అల్లూరు సీతారామరాజు గారు నూట ఇరవై తొమ్మిదో జయంతి సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఇరవై ఐదు వరకు చూస్తే ఈ పాలకులు మాట్లాడిన మాటలు ఈ పాలకులు చేసిన పోరాటాలు ఈ పాలకులు చేసిన పరిపాలన అంతా ఈరోజు నెమరేసుకుంటే ఎవరేసుకుంటే ప్రత్యేక హోదా విషయంలో అందరూ కావాలని ఆనాడు పోరాటం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది విద్యార్థులు బలైపోయారు ఎంతోమంది బలిదానాలు చేసుకుంటున్నారు చేసుకున్నారు కొంతమంది ఇందులోనే ఆత్మహత్యలు చేసుకున్నారు మరి అలాంటి ప్రత్యేక హోదాని ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు గాని చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గాని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు వీళ్లకు అధికారము కావాలా కానీ అధికారం వచ్చిన తర్వాత వీళ్లకు సంపద కావాలా సంపద ఎవరికి ప్రజల కోసం కాదు వాళ్లకు వ్యక్తిగతమైన సంపద కావాలా వాళ్ళకుండే కేసులు మాఫీ చేస్తున్నారు